అమెరికాలో వచ్చే ఏడాది జనవరిలో అధికార మార్పిడి జరగబోతోంది. ఈ నెల 5న జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ ఘన విజయం సాధించారు. సర్వే అంచనాలను తారుమారు చేశారు. ఇక వచ్చే ఏడాది జనవరి 20న దేశ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ పదవి బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఇక ఆయన అధికారం చేపట్టిన వెంటనే అక్రమ వలసదారులపై కొరడా ఝులిపిస్తారని, మొదటి సంతకం దానిపైనే ఉంటుందన్న టాక్ వినిపిస్తోంది. అమెరికాలో కోట్లాది మంది అక్రమంగా నివసిస్తున్నారు. పొరుగున ఉన్న మెక్సికో నుంచి లక్షలాది మంది ఎలాంటి పత్రాలు లేకుండా అమెరికాలో ప్రవేశిస్తున్నారు. వీరిని ఏరివేయడానికి ట్రంప్ రంగం సిద్ధం చేసుకున్నారని చెబుతున్నారు. అలానే ఇండియా నుంచి పెద్ద సంఖ్యలో అమెరికాకు వెళ్లిన వారికి కూడా ఇబ్బందులు తప్పేట్లు లేవు. ఇండియా నుంచి ముఖ్యంగా గుజరాత్, పంజాబ్ రాష్ట్రాల నుంచి ఇలా అక్రమంగా వలస వెళ్లిన వారు కోకొల్లలు. వీరంతా మధ్యవర్తులకు $70,000 చెల్లించారన్న టాక్ వినిపిస్తోంది. ఇండియన్ కరెన్సీ ప్రకారం 60 లక్షల వరకు చెల్లించారని చెబుతున్నారు. ఇక అమెరికా ఎన్నికల్లో మరో అంశం కూడా ప్రధానంగా చర్చకొచ్చింది. అబార్షన్పై కొత్త చట్టం తీసుకొస్తారని ట్రంప్ ప్రకటించారు. దీంతో ట్రంప్ దేశ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అబార్షన్పై కఠినమైన చట్టాలు తీసుకుంటారన్న అనుమానంతో ప్రస్తుతం అమెరికాలో మహిళలు అబార్షన్ పిల్స్ ను పెద్ద ఎత్తున కొనుగోలు చేసి స్టాక్ నిల్వ చేసుకుంటున్నారు. దీంతో దేశంలో అబార్షన్ పిల్స్ డిమాండ్ పెరిగిపోయింది. అమెరికాలో ఎన్నికల సమయం నుంచి పలు రీప్రొడక్టివ్ హెల్త్ ఆర్గనైజేషన్తో పాటు కంపెనీలు కూడా ఎమర్జెన్సీ కాంట్రాసెప్టివ్ పిల్స్ డిమాండ్ పెరిగిపోయిందని చెబుతున్నారు. అమెరికాలో అతిపెద్ద అబార్షన్ పిల్స్ సప్లై చేసే సంస్థ ఎయిర్ యాక్సిస్ విషయానికొస్తే డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల్లో గెలిచిన వెంటనే అబార్షన్ పిల్స్ కోసం సుమారు 10,000 రిక్వెస్టులు వచ్చాయని వాషింగ్టన్ పోస్ట్ పత్రిక వెల్లడించింది. సాధారణంగా వచ్చే రిక్వెస్ట్తో పోల్చుకుంటే దాదాపు 17 రేట్లు ఎక్కువగా వచ్చాయి. అయితే ట్రంప్ పగ్గాలు చేపట్టిన తర్వాత అబార్షన్లపై కఠినమైన చట్టాలు తెచ్చి మార్కెట్లో అబార్షన్ పిల్స్ లభించకుండా చేస్తాడన్న భయం ఇక్కడి మహిళల్లో ఉంది. ఇటీవల ముగిసిన ఎన్నికల్లో కూడా అబార్షన్ కూడా కీలక అంశంగా మారిపోయింది. జస్ట్ the పిల్ అనే మరో నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అబార్షన్కు సంబంధించి టెలిఫోన్ ద్వారా ప్రిస్క్రైబ్ చేస్తుంటుంది. బుధవారం నుంచి శుక్రవారం వరకు సుమారు 125 ఆర్డర్లో 22 ఆర్డర్లు నాన్ ప్రెగ్నెన్సీ విమెన్ నుంచి వచ్చినట్టు తెలిపింది. కాగా group interim executive director Julia Aman మాత్రం గతంలో ఇలాంటి ముందస్తు ఆర్డర్లు ఎప్పుడూ చూడలేదని జూలియా చెప్పారు. ప్లాన్ సి అనే అవేర్నెస్ ప్లాట్ఫామ్ కంపెనీ అబార్షన్కు వినియోగించాల్సిన మందులకు సంబంధించి సమాచారం అందిస్తుంటుంది. బుధవారం నాడు తమ వెబ్సైట్ను సుమారు 82,000 మంది విజిట్ చేశారని, సాధారణ రోజుల్లో రోజుకు 4 నుంచి 5,000 మంది విజిట్ చేస్తుంటారు. అలాంటిది ఏకంగా 82,000 మంది విజిటర్స్ తమ వెబ్సైట్ను విజిట్ చేయడం కనివిని ఎరగనిదన్నారు. ఇదిలా ఉండగా పలు రీప్రొడక్టివ్ హెల్త్ ఆర్గనైజేషన్స్ కంపెనీలు కూడా ఎమర్జెన్సీ కాంట్రాసెప్టివ్ లేదా మార్నింగ్ ఆఫ్టర్ పిల్స్కు పిల్లలు పుట్టకుండా బర్త్ కంట్రోల్, గర్భాశయానికి సంబంధించిన డివైజ్, వెసెక్టమీల అమ్మకాలు విపరీతంగా పెరిగాయి. అయితే ఎన్ని ప్రోడక్ట్లు అమ్మారో ఆ గణాంకాలు మాత్రం వెల్లడించలేదు. అయితే మహిళలు మాత్రం ప్రమాదం ముంచుకొస్తుందని పసిగట్టారు. ట్రంప్ అధికారంలోకి వస్తే అబార్షన్ చట్టం తీసుకొచ్చి మహిళలకు అబార్షన్ అందుబాటులో లేకుండా చేయాలని చూస్తున్నారని మహిళలు భయపడుతున్నారు. అయితే ట్రంప్ టీంలో మహిళా అధికార ప్రతినిధి మాత్రం అబార్షన్పై నిర్ణయం తీసుకునే అధికారం రాష్ట్రాలకే అప్పగిస్తారని చెప్పారు. అయితే అబార్షన్ను వ్యతిరేకించే డాక్టర్లు కోర్టు గడప ఎక్కాలని చూస్తున్నారు. ఇటీవల కాలంలో అబార్షన్ మెడికేషన్ పెద్ద ఎత్తున కొనుగోలు చేసి ఇళ్లలో పెట్టుకుంటున్నారని ఈ ఏడాది జనవరిలో విడుదల చేసిన రీసెర్చ్ పేపర్ ఒకటి వెల్లడించింది. ముఖ్యంగా నాన్ ప్రెగ్నెంట్ మహిళల నుంచి అబార్షన్ మెడిసిన్కు పెద్ద ఎత్తున రిక్వెస్ట్లు వస్తున్నాయి. సాధారణంగా వచ్చే రిక్వెస్ట్తో పోలిస్తే సుమారు 10 రేట్లు వస్తున్నాయి. ట్రంప్ మొట్టమొదటిసారి 2016లో అమెరికా ప్రెసిడెంట్ అయ్యారు. అప్పుడు మహిళలు ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలను long acting reversible contraception method లేదా ఇంట్రా యూట్రైన్ డివైజ్, ఇవి ప్రెగ్నెన్సీ రాకుండా వాడుతుంటారు. పలు సంవత్సరాల పాటు గర్భం రాకుండా చూస్తాయి. ఈ డివైజ్లు వాడడం కూడా తేలికే. డివైజ్లు కావాలని ప్రైవేట్ ఇన్సూరెన్స్లకు రిక్వెస్ట్లు పెద్ద ఎత్తున వచ్చాయి. ఇక ఎయిడ్ యాక్సెస్ వ్యవస్థాపకురాలు రెబెక్కా గోపేట్స్ తాజా పరిణామాలపై స్పందించారు. గత బుధవారం నాడు అధ్యక్ష ఎన్నికల ఫలితాలు వెలువడుతున్న సమయంలో తమ వెబ్సైట్ క్రాష్ అయ్యిందని చెప్పారు. రికార్డు స్థాయిలో రిక్వెస్టులు పోటెత్తడమే దీనికి కారణం. అయితే ఇక్కడ అసలు విషయానికి వస్తే నాన్ ప్రెగ్నెంట్ విమెన్ల నుంచే ఈ రిక్వెస్టులు వచ్చాయని చెప్పారు. తమకొచ్చిన ఆర్డర్ల విషయానికొస్తే అబార్షన్లు చట్ట విరుద్ధమైన రాష్ట్రాల నుంచే కాకుండా చట్టం ప్రకారం అబార్షన్లకు అనుమతించే రాష్ట్రాల నుంచి రిక్వెస్టులు వచ్చాయని ఆమె చెప్పారు. ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ప్రజలెవ్వరిని నమ్మడం లేదు. అబార్షన్ చట్టం ప్రకారం చేసుకునే రాష్ట్రాల్లో కూడా క్రమంగా భయం మొదలయ్యింది. ఇక ట్రంప్ మాత్రం ఎన్నికల్లో అబార్షన్ చట్ట వ్యతిరేకమని, తాను అధికారంలోకొస్తే అబార్షన్లను బ్యాన్ చేస్తానని హామీ ఇచ్చారు. దీంతో అమెరికా మహిళల్లో ఆందోళన మొదలయ్యింది. ముందు జాగ్రత్త చర్యగా అబార్షన్ పిల్స్ను పెద్ద ఎత్తున స్టాక్ చేసి పెట్టుకుంటున్నారు.